To Infinito. మరి ఇది 10th inter second year తల్లిదండ్రులకు ఎంతో ఇంపార్టెంట్ వీడియో. మరి ఇప్పటి వరకు విద్యా వ్యవస్థలో లేని ఒక ప్రత్యేక ప్రోగ్రాంతో ఇన్ఫినిటో మీ ముందుకు వచ్చింది. మరి 10th విద్యార్థులకు ఆఫ్టర్ ఏమేం కోర్సులు ఉంటాయి, బైపీసీ, ఎంపీసీ, సిఈసి, మరి పాలిటెక్నిక్, ఐటీఐ, పారామెడికల్ కోర్సులు, నావీ, ఆర్మీ కోర్సుల గురించి పూర్తిగా తెలియపరిచి, డిగ్రీ తర్వాత ఆ రంగంలో ఎలా ఉంటుందని కూడా తెలియపరిచి, అప్పుడు వారికి ఏ రంగంలో ఇంట్రెస్ట్ ఉందో తెలుసుకొని టెస్ట్ చేసిన తర్వాతనే వారికి అడ్మిషన్స్ కూడా మీకు నచ్చిన కాలేజీలో ప్రతి కాలేజీ ఇన్ఫర్మేషన్ కూడా ఇన్ఫినిటో మీకు అందిస్తుంది. ఆ తర్వాత వాళ్ళని అడ్మిషన్ చేసి ప్రతి నెల కూడా వాళ్ళని వాకప్ చేస్తూ మీకు వీడియో కాల్ కూడా మాట్లాడిస్తుంది. ఈ గొప్ప ప్రోగ్రామ్ను ప్రతి ఒక్కరికి చేరే విధంగా చూడగలరు.